అందరికీ నమస్కారాలతో ఈరోజు ఆర్మూర్ ప్రెస్ క్లబ్లో మేమందరం కూడా ఇక్కడ సమావేశం జరగడానికి కారణం ఏంటంటే, 18వ తారీఖు నాడు అంటే ఎల్లుండి joint action committee BC reservations పైన తలపెట్టిన రాష్ట్ర బంద్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఈరోజు ER ఫౌండేషన్ తరఫు నుంచి మేమందరం కూడా బీసీ బహుజనులందరం కూడా ఇక్కడికి హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు నా పాత్రికేయ మిత్రులందరికీ, అన్నలకు, తమ్ముళ్లకు, మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలతో. యాక్చువల్గా దేశం మొత్తం పైన అత్యధిక జనాభా కలిగినటువంటి అణగారిన వర్గాల్లో బీసీలు ప్రథమం. దేశం మొత్తం పైన కొన్ని వేల సంవత్సరాల నుంచి అణచివేతకు, ఇబ్బందులకు ఎదుర్కొని చాలా సంవత్సరాలు సామాజికంగా వివక్షను ఎదుర్కొని భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఆటోమేటిక్గా రాజ్యాంగం అనే ఒక మనకు దిక్సూచి, గొప్ప గొప్ప నాయకులందరూ కూడా ఏర్పాటు చేసినటువంటి ఆ నిఘంటు, దాంట్లో ఉన్నటువంటి ఉన్నతమైన భావజాలం, అలాగే వాటిని రూపొందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అలాగే వారితో పాటు ఉన్నటువంటి ఎంతోమంది నాయకులు అప్పటి వరకు జరిగినటువంటి వివక్షకు సంబంధించినటువంటి ఒక ఆలోచనతో, ఒక చిత్తశుద్ధితో సామాజికంగా, ఆర్థికంగా, నైతికంగా, భౌతికంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి బహుజనుల పైన వారికి కావాల్సినటువంటి హక్కులు, విధులు, వారి యొక్క నిబద్ధత ఎంతవరకు ఉండేదంటే ఆర్టికల్ 9లో, అలాగే 253, అలాగే 154 సెక్షన్స్లో కూడా క్లియర్గా రాసిపెట్టింది ఏంటంటే, అప్పటి వరకు ఎస్సీ ఎస్టీలకు ఏదైతే ఉన్నదో సామాజికంగా వారు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు చాలా పెద్దవి కాబట్టి వారికి జనాభా ప్రాతిపదికన వారికి రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఒక ప్రత్యేకమైన చట్టాన్ని రూపొందించారు. బీసీల విషయానికి వస్తే ఏం జరిగిందనంటే వారి యొక్క సామాజిక అవసరాలు, వారి యొక్క వృత్తి అవసరాలు, సామాజికంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా వారి యొక్క చైతన్యం అంతగా లేకపోవడం వల్ల అప్పుడు దాంట్లో ఏమని పొందుపరిచారంటే, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు డిస్క్రిషన్ పవర్ తీసుకొని వారు విచారణ జరిపి నిజంగా అవసరం ఉన్నదనుకుంటే సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఆర్థిక పరమైనటువంటి ఎంపవర్మెంట్ చేసుకోవడానికి వీలు కల్పిస్తూ అందులో రాజ్యాంగంలో ఒక అంశం రాశారు. సో రాసిన దాన్ని బేస్ చేసుకుని ఏం చేసిండ్రు, బీసీలకు మండల్ కమిషన్ అనేది 1990 దశకంలో జరిగినటువంటి ఒక పెద్ద మహాయజ్ఞంలో ఉద్యోగాల్లో రిజర్వేషన్ సంబంధించిన అంశం అప్పుడు ఎంతో ఈ దేశాన్ని మొత్తం తాకింది ఆ సెగ. సో వాటిలో మండల్ కమిషన్ ఏర్పడ్డ తర్వాత మండల్ కమిషన్ని బేస్ చేసుకొని అప్పుడు ఇమ్మీడియట్గా పివి నరసింహారావు గవర్నమెంటు, అంతకంటే ముందున్నటువంటి విపి సింగ్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు రిజర్వేషన్ అమలు చేద్దామని ముందుకు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళకి ఎంత పర్సంటేజ్ కాదు, రాజ్యాంగంలో అది లేదని చెప్పి దాన్ని అక్కడ ఆపేశారు. అది వేరే విషయం. దాని తర్వాత ఈ మధ్య కాలంలో మన తెలంగాణకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో, కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు పేరు ప్రస్తావన అక్కర్లేదు, 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తాము, డెడికేటెడ్ కమిషన్ కమిటీ ఏర్పాటు చేస్తాము, ఎంపరికల్ డేటా ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్పిండ్రు. అన్నట్టుగానే వీళ్ళు జనాభా బీసీ కులగణన ఏర్పాటు చేసిన తర్వాత అది 56.36%కి తేల్చి మీ అందరికి కూడా ఈ రకమైనటువంటి రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, ఆర్థిక సంబంధించినటువంటి ఎంపవర్మెంట్ మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. కానీ వాస్తవంగా దేశం మొత్తంలో ఉన్నటువంటి స్థితి ఏ రకంగా ఉంది అని అంటే ఒక క్యాప్ పెట్టిండ్రు. క్యాప్ అంటే 50% రిజర్వేషన్స్ ఏదైతే పైన రిజర్వేషన్ వరకే ఇవ్వచ్చు, అంతకంటే మించి ఇయ్యరాదనే ఒక నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఎందువల్ల జరిగింది దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే రాజ్యాంగంలో ఎక్కడ కూడా 50% కంటే ఎక్కువ రిజర్వేషన్లు ఇయ్యద్దని ఎక్కడ కూడా లేదు. అది ఏం చేసిండ్రు అని అంటే సహాని అనే ఒక పర్సన్ ఏదైతే సుప్రీంకోర్టులో ఇందిరా సహాని కేసులో 50% వరకే సీలింగ్ చేయొచ్చని ఒక బేస్ తీసుకొని దాన్నే బేస్ చేసుకొని ముందుకు పోతున్నాం. జనరల్గా మనం కోర్టు సైటేషన్స్ ఏవైతే ఉంటాయో, కోర్టులో ప్రీవియస్ జరిగినటువంటి ఏదైతే సైటేషన్స్ ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని ఎట్లా పోవాలో అట్లా పోయింది తప్ప రాజ్యాంగంలో ఎక్కడ కూడా 50 పైన రిజర్వేషన్లు ఇవ్వాలని లేదు, అంత పైన ఇవ్వద్దు అని ఎక్కడా లేదు. చట్ట ప్రకారం రాజ్యాంగ పరంగా మన మిత్రులు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి మినిమం రిక్వైర్మెంట్ ఇంత ఉంది, అంత పర్సంటేజ్ అనేది చట్టపరంగా వాళ్ళకు వచ్చింది, నడుస్తుంది, నడవని. దానికంటే అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో 34% ఇవ్వాలా అని చెప్పి పంచాయతీరాజ్ చట్టంలో ఒక అమెండ్మెంట్ అమలు చేసి అది గవర్నర్ ద్వారా కేంద్రానికి పైకి పంపిస్తే 34% ద్వారా ఎలక్షన్స్ పోదామన్న గ్రామ పంచాయతీలు కానీ లోకల్ బాడీస్ కానీ మున్సిపాలిటీల్లో 34% కంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పటి ప్రస్తుతానికైతే వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి అప్పటి గవర్నమెంట్ అప్పుడు పంపించిన తర్వాత ఇమ్మీడియట్గా హైకోర్టులో ఒక పిటిషన్ పడింది. అదెవరు? శ్రీమతి స్వప్నారెడ్డి అండ్ సత్యనారాయణ రెడ్డి గారు ఈ 34% అనేది బేస్లెస్, 50% కంటే దాటుతుంది కాబట్టి ఇది మనం రిజర్వేషన్లకు అనుమతించద్దు అని స్పెషల్ ఒక లీవ్ పిటిషన్ వేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఏం చేసింది, దాన్ని ఆపివేయడం జరిగింది. ఇక్కడ సామాజికంగా ఉన్నతమైనటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో మన మీద ఎప్పుడు కూడా విషం కక్కుతూనే ఉన్నాయి. ఎందువల్లనంటే ముందుకు తీసుకుపోతున్నాం మనం, కొంతమంది వచ్చి పిటిషన్ ఇస్తున్నారు. అంటే ఒక కమ్యూనిటీ పరంగా నేను చెప్పదలుచుకోలేదు, కానీ మనం మాత్రం ఓట్లు ఇస్తున్నాం, వాళ్ళు మనల్ని తూట్లు పొడుస్తున్నారు. ఇప్పటికైనా మన బహుజనులు, బీసీలు అందరు కూడా ఒక మంచి తాటితోని ఎవరు మనల్ని మోసగిస్తున్నారు, ఎవరు కరెక్ట్గా ఉన్నారు, ఎవరు మన గురించి పోరాడుతున్నారు, ఏ పార్టీ యొక్క స్టాండ్ ఏంటి, కోర్టులు ఏ రకంగా తీర్పులు ఇస్తున్నాయి అనే విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తే ఒక పార్టీ ముందుకెళ్తుంది, ఇంకో పార్టీ దాన్ని వెనక్కి లాగుతుంది. అదే పార్టీ ముందుకు తీసుకుపోతుంది, కొంతమంది వేరే వాళ్ళు అది దానికి రాజ్యాంగ పరంగా న్యాయపరంగా ఎవరైనా మనం పిటిషన్లు వేసుకోవచ్చు, చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అడ్డుపడుతున్నది మాత్రం కొంతమందే. ఆ కొంతమంది అనే విషయాన్ని దయచేసి జాగ్రత్తగా నా బహుజన మిత్రులు, బీసీ మిత్రులందరికీ కూడా ఒక మంచి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నా. ఏంటంటే మేము ఎంతున్నామో మాకంత రావాలా, మేము ఎంతున్నాం, మాకు 56% ఇస్తున్నావా, 56% రిజర్వేషన్లు ఇవ్వాలి, కానీ 42% ఏంది? ఇంకొక ముఖ్యమైన విషయం, అప్పట్లో 2018-19లో రిజర్వేషన్లు ఈ రకంగా పోతే ఈ రకం కరెక్ట్ కాదని చెప్పి ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఈడబ్ల్యూసి రిజర్వేషన్లు 10% ఇమ్మీడియట్గా రాజ్యసభ అండ్ లోక్సభ రెండిట్లో కూడా దాన్ని ఆమోదింపజేసుకుని అప్పుడు డిఎంకే పార్టీ పాపం ఒక 5 అంశాలను లేవనెత్తి ఇది కరెక్ట్ కాదు, ఎకనామిక్ వీకర్ సెక్షన్స్కి రిజర్వేషన్స్ అనేది రాజ్యాంగంలో ఎక్కడా పొందుపరచలేదు. విద్యపరంగా సామాజికంగా వెనుకబడి ఉన్న వ్యక్తులు మాత్రమే ఈ రిజర్వేషన్కి అర్హులు అని అన్నారు. ఆర్థిక పరమైన అంశం ఎక్కడ రాజ్యాంగంలో రాయలేదు. కానీ ఇమ్మీడియట్గా ఈడబ్ల్యూఎస్ ఏదైతే రిజర్వేషన్ చేయించిండ్రో యుద్ధ రీతిన ఇమ్మీడియట్గా రాజ్యాంగ సవరణ చేస్తూ అందులో ఈ 10%, ఆ 10% ఏర్పడినప్పుడు 50 + 10 60 అప్పుడే క్రాస్ అయిపోయింది. ఈ 50% క్రాస్ కావడం అనేది తమిళనాడులో జరిగింది, ఈ 10% ఈడబ్ల్యూసి జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత కేవలం బీసీల యొక్క 50% దాటుతున్నదనే దానిపైననే స్పెషల్ లీవ్ పిటిషన్స్ కానీ, రిట్లేషన్ కొట్టేయడం కానీ, లేదంటే ఎదురుగా మనకు వ్యతిరేకంగా ఈ పిటిషన్లు వేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది నేను మన మిత్రులందరి ద్వారా బీసీ సమాజానికి నేను తెలియజేస్తున్నాను. వాస్తవాలు గ్రహించండి. మన పట్ల దయతో ఉన్నట్టు చూయిస్తూ నోటితో మాట్లాడి నొసెలతో ఎక్కిరిస్తున్నటువంటి వ్యక్తుల యొక్క నిజ చరిత్ర తెలుసుకోండి. వాస్తవంగా ఈరోజు జేఏసీ బంద్ ఏదైతే తలపెట్టిందో అది నిజంగా ఏంటి, రాజ్యాంగబద్ధంగా మనకిచ్చే హక్కు ఏంది, నిరసన చేసుకోవచ్చు. మనము మనకు సంబంధించిన వ్యతిరేకత మైండ్ సెట్ ఏదైతే ఉందో ప్రభుత్వానికి కానీ ఆఫీసర్స్కి కానీ మనం చూపించాలా. చూపించడం ఏంటంటే ఏ రకంగా నిరసన అనేది గాంధీ మార్గంలో ఒక పద్ధతి ప్రకారంగా మనం నిరసన చేపడితేనే మన యొక్క హక్కులను మనం పోరాడగలుగుతాం. ఒక రాజ్య నిర్మాణం ఎక్కడ జరుగుతుంది? ఒక మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు ఒక కుటుంబంతో పాటు అందరు కలిపితే ఒక విలేజ్ ఏర్పడుతుంది. ఆ విలేజ్లో పొద్దున్న లేచి నుంచి రాత్రి దాకా, పొద్దున్న లేవగానే మనకి ఏం కావాలా? కూరగాయలు కావాలా. కూరగాయలు పండించడానికి ఎవరు పోతున్నారు? నీరడి వాళ్ళు పోతున్నారు. నా మిత్రులు, నా చుట్టాలు, నా బంధువులు, నా స్నేహితులు. నెక్స్ట్ ఎటు పోతున్నాం? ఏదన్నా కటింగ్ కావాలంటే ఎట్లా? మంగళ షాప్ పోతున్నాం. ఇంట్లో పాడుపడినటువంటి చెత్త ఏదైతే ఉందో పనిచేయడానికి నా బలహీన వర్గాల మిత్రులు వస్తున్నారు ఇంటికి పనిచేయడానికి. బట్టలు ఉతకడానికి నా చాకలి మిత్రులు వస్తున్నారు. బంగారం చేయించుకొని పోతే నా అవసలి అన్నల దగ్గరికి పోతున్నాం. బట్ట కావాలనంటే పద్మశాల దగ్గరికి పోతున్నాం. ఎక్కడ లేదు ఇక్కడ ప్రతి వ్యక్తి ప్రతి దాంట్లో కూడా రాజ్య నిర్మాణం అంతా వృత్తిపైన ఆధారపడింది. వీళ్ళు లేకపోతే ఏం జరుగుతుంది? అదే గ్రామ పంచాయతీలకు పోతే అక్కడ కూడా నా బీసీ ఎస్సీ ఎస్టీ మిత్రులే ఉన్నారు. మొత్తం రాజ్యం మొత్తం నిర్మాణం కానీ, వృత్తులు కానీ, ఆలోచన కానీ, నిర్మాణం సంబంధించినటువంటి దేశ భవిష్యత్ అంతా వీళ్ళపైన ఉన్న తర్వాత మనకు రిజర్వేషన్లు అడగడంలో తప్పు లేదు అని అనుకుంటున్నాం. ఎందుకనంటే మనల్ని కేవలం ఓటు బ్యాంక్ చూసుకొని మిగతా దాంట్లో మాత్రం రాజకీయంలో మనకు భాగస్వామ్యం లేకుండా చేస్తున్నారు. సో రాజ్యాధికారం అనేది న్యాయబద్ధంగా ఎవరు ఇచ్చే దయదాక్షిణ్యాల పైన లేదు. కేవలం మనం రాజ్యాంగం ద్వారా సిద్ధించినటువంటి మన యొక్క హక్కు, ఆ హక్కు ఏదైతే ఉందో కంప్లీట్గా మనకు సంబంధించినటువంటి అంశం అది. ఆ అంశాన్ని 100% మనం సాధించుకోవాలంటే అది మంచి గాంధేయ మార్గ పోరాటం ద్వారానే సాధించుకోవచ్చు. మనకు 200 సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలించినటువంటి దేశంలో గాంధీ గారు చూపిన బాటలోని యొక్క నిరసన కార్యక్రమాల ద్వారానే అంత పెద్దనటువంటి ఫెడరల్ వ్యవస్థనే మనము ఈ శాంతి మార్గం ద్వారా చేసుకున్నాం. కాబట్టి ఈరోజు జేఏసీకి సంబంధించినటువంటి తెలంగాణ ఏర్పాటు తర్వాత ఏం జరిగింది, మళ్ళీ మన యొక్క వివక్ష గురవుతూనే ఉన్నాం. కాబట్టి కులమత ప్రస్తావన లేదు, ఎవరి గురించి నాకు లేదు. నా గీత ఏదైతుందో ఆ గీతను పైకి తీసుకుపోవడమే, ఇంకోళ్ళని కంపేర్ చేయడం కాదు, ఇంకోళ్ళ మీద విమర్శలు కూడా చేయడం కాదు. బీసీ బిడ్డలందరూ కూడా 100% ఈ యొక్క నిరసన కార్యక్రమాల్లో పాల్గొనాలని, అలాగే వారి యొక్క పెన్ డౌన్ చేయాలని, అలాగే ఇంకా ఏ ఉన్నా కానీ వారికి సంఘీభావం తెలుపుతూ మన బీసీల యొక్క ఐకమత్యాన్ని చాటి చెప్పాలని కోరుతున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే పార్టీలు ఒక్కొక్క రకమైనటువంటి ఒక్కొక్క స్టాండ్ తీసుకుంటున్నాయి. ఇప్పుడు వివిధ పార్టీలు, ఒక పార్టీ ఏం చేస్తుంది, మీరు అందులో 56%లో ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి అది వద్దు, అది తీసేసిన తర్వాత మేము సవరణ. మన సైడ్ నుంచి తెలంగాణలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అలాగే ఇంకా ఉన్నటువంటి చట్టసభల్లో ఉన్నటువంటి ఎంపీలు ఎంతమంది, మొన్న వర్షాకాలం సమావేశాల్లో 39 రోజులు వర్షాకాల సమావేశాలు జరిగితే రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి గవర్నర్ ద్వారా పంపించినటువంటి ఆర్డినెన్స్ ఏదైతే బిల్లు ఉందో అది రాష్ట్రపతి గారి ఆఫీస్లో ఉంది. అక్కడ ఉన్నప్పుడు మరి కేంద్ర ప్రభుత్వాన్ని మా యొక్క బిల్లు పెండింగ్ ఉంది ఇక్కడ, మరి మీరు ఏ రకంగా మీరు తొందరగా దాన్ని క్లియర్ చేసి ఇవ్వాలా, దానికి తమిళనాడుకు సంబంధించినటువంటి అంశం ఉదాహరణగా తీసుకొని 10% ఈడబ్ల్యూసికి సంబంధించినటువంటి ఆ రెఫరెన్సెస్ బేస్ చేసుకొని మాకు కూడా మా రాజ్యాంగంలో ఉన్నటువంటి సామాజికంగా వెనుకబడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నదో రాష్ట్రాలకు ఇచ్చే అధికారం, రాష్ట్రాలకు ఏదైతే అధికారం ఇచ్చినామో ఆ అధికారం ప్రకారం వాళ్ళు కులగణన కానీ లేదంటే ఇంకా ఒక డేటా తీసుకొని ఆ డేటా ప్రకారం మాకు విద్య, ఉద్యోగ, సామాజికంగా అలాగే ఇంకా మిగతా దాంట్లో కూడా మాకు అన్నిట్లో రాజకీయ దాంట్లో కూడా లబ్ధి పొందే విధంగా మేమందరం కూడా ముందుకు పోయే స్థితిలో అంటే ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ కొరకు చేయలేకపోయినటువంటి ఎంపీలు చాలామంది ఉన్నారు. మరి ఎందుకు మాట్లాడతలేరు? అందులో అన్ని పార్టీలకు సంబంధించినట్టున్నారు. ఇంత ప్రేమ కలిగినటువంటి బీసీల మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కానీ అక్కడ చట్టసభల్లో అసలు విషయంకి వచ్చేసరికి అక్కడ పెండింగ్ ఉన్న విషయాన్ని ఒక 5 నిమిషాలు కూడా చట్టసభల్లో మాట్లాడలేని పరిస్థితి మనకుంది. సో ఎందుకు జరుగుతుంది ఇట్లా? మనం ఎంతో ఎన్నుకున్నటువంటి, మన మీద నమ్మకంతో మనం ఎన్నుకున్నటువంటి వ్యక్తులు చట్టసభల్లో పోయడం అనేది ఒక రికార్డ్. అక్కడ రికార్డ్ అనేది అఫీషియల్గా రికార్డ్ అయ్యి ఆటోమేటిక్గా దానిపైనటువంటి తదుపరి ప్రతిస్పందన ఆటోమేటిక్గా ఒకసారి ప్రెషర్ జరిగితే ఆటోమేటిక్గా వచ్చే పరిస్థితిని కూడా మనం నీరు గార్చుకుంటున్నాం. దాంట్లో అందరు ఎంపీలు ఉన్నారు. కాబట్టి దయచేసి నేను మళ్ళీ వాళ్ళందరికీ కోరుతున్నాను, ఎన్నికల సమయంలో మనకిచ్చిన వాగ్దానాలతో పాటు మంచి చరిత్ర కలిగి, మంచి మేధస్సు కలిగి, రాజ్యాంగం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తులను మనం ఎన్నుకొని చట్టసభలకు పంపించి మన బాధలు, కష్టాలకు సంబంధించినటువంటి అంశాన్ని తెలుసుకుని ప్రతి ఒక్కరిపైన ఒక మానవత్వ దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులను మనం పంపించగలిగితే ఫ్యూచర్లో, అలాగే ఇప్పుడున్న వ్యక్తులందరినీ కూడా మనం ప్రార్థించి అర్థించి ఏ రకంగా అయినా సరే ఈ బీసీ బిల్లులు అనే దానికి సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కానీ రాజ్యాంగంలో ఉన్నటువంటి అధికరణాలు కానీ ఏవి కూడా మనకు సానుకూలంగానే ఉన్నాయి. కాబట్టి గట్టిగా మనం కొట్లాడి చిత్తశుద్ధితో ఉన్నటువంటి నాయకత్వాన్ని మనము ప్రజల ముందుకు పంపించి మన రాజ్యాధికారం, విద్య, ఉద్యోగాలు, సామాజికంగా వెనుకబాటుతనం, జనరల్ ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ సంబంధించిన 10% అది ఏదైతే ఉందో దానికి సెపరేట్ స్కీమ్ పెట్టచ్చు. స్కీమ్స్ పెట్టి వాళ్ళని ఎంపవర్మెంట్ చేయొచ్చు. అది ఏ కులమైనా సరే ఉన్నత వర్గాల్లో కూడా పాపం వాళ్ళు కూడా చాలామంది ఆర్థిక పరంగా వీక్ ఉన్న వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకు ఒక స్కీమ్ పెట్టి వీళ్ళకి ఈ రకంగా ఉంటే వీళ్ళకు ఎంపవర్మెంట్ చేయొచ్చు అన్నది. కానీ రిజర్వేషన్లు వాళ్ళకు ఇవ్వాల్సిన అవసరం లేదని నా యొక్క అభిప్రాయం. కాబట్టి న్యాయపరంగా, సిద్ధాంతపరంగా, రాజ్యాంగపరంగా, రాజకీయ పరంగా, భౌగోళిక పరంగా, వృత్తిపరంగా ఎంతో అవసరం ఉన్నటువంటి ఈ యొక్క బీసీ రిజర్వేషన్స్ అనేటి రాబోయే మా తరాలందరికీ కూడా ఖచ్చితంగా మన పిల్లలకు కానీ వాటి యొక్క ఫలాలు ఇప్పుడు సిద్ధించకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ టెక్నాలజీ రూపంలో పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడో చదువుకుంటూ రాజ్యాంగం పైన కానీ రాజకీయం పైన కానీ వారికి మినిమం ఒక నాలెడ్జ్ లేకుండా పాపం వాళ్ళ వాళ్ళ పనిలో ఉంటే రేపు ఏదో ఒక రోజు పెద్ద ఉపద్రవం వచ్చినప్పుడు అందరు కూడా అణచివేతకు గురవుతారు. కాబట్టి నేను యువతకు కానీ, చదువుకున్న ప్రతి వ్యక్తులకు కానీ, విజ్ఞానం ఉన్న పర్సన్స్కి కానీ, అలాగే దృక్పథం ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడికి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కోరుతున్నాను, మాకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి ఏవైతే రిజర్వేషన్స్ ఉన్నాయో తప్పకుండా మనం సాధించుకోవాలి. అది కూడా నీతిగా, సిద్ధాంతపరంగా, రాజ్యాంగబద్ధంగానే, అలాగే శాంతియుతంగా మన యొక్క నిరసన తెలుపుతూ మేమందరం కూడా విద్య అండ్ విజ్ఞానానికి సంబంధించినటువంటి కొన్ని యాక్టివిటీస్ చేస్తున్నాం. కాబట్టి మాకు కూడా బాధ అనిపించింది, అయ్యో నా బీసీ బిడ్డలందరూ కూడా వివక్షకు గురవుతున్నారు, వారికి అవకాశాలు తగ్గిపోతున్నాయి, విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, రాజకీయ అవకాశాలు ప్రతి దాంట్లో కూడా మాకేమీ ఇది లేకపోతుంది. అలాగే ఇంకో చిన్న విషయం నేను అనుకుంటున్నాను, నా పర్సనల్ ఒపీనియన్లో బీసీలో ఏదైతే ఉన్నదో ఫ్యూచర్లో మాకు కూడా బీసీ అట్రాసిటీ యాక్ట్ అనేది కూడా మా బీసీలకు కూడా మా వ్యక్తులను ఎవరైతే అనగదొక్కాలనుకుంటున్నారో లేదంటే హింసిస్తున్నారో ఎంతో బాధలకు గురవుతున్నటువంటి మా అందరి పైన కూడా ఏదైతే జరుగుతుందో వివక్షకు కూడా మాకు కూడా ఒక చట్టం తీసుకురావాలా. ఆ చట్టం కంపల్సరిగా మా యొక్క హక్కులకు భంగం వాటిల్లకుండా మా మహిళలు, మా పిల్లలు, మా యొక్క అణగారిన జీవితాలకు ఒక రక్షణగా నిలుస్తుందని చెప్పి నేను ఈరోజు యొక్క చిన్న ఆలోచన నాలో రేకెత్తింది. సో మమ్మల్ని ఎవరు కూడా న్యాయపరంగా నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద ఇబ్బంది చేయకుండా ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, మా పట్ల దయతో ఉండాలి. ఖచ్చితంగా మేమందరం కూడా ఈ సమాజ నిర్మాణంలో ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని వచ్చిన వ్యక్తులందరం ఉన్నాం కాబట్టి దయచేసి ఆలోచించాలి. అలాగే జేఏసీ ఇచ్చిన ఈ పిలుపు ఏదైతుందో సబ్బండ వర్గాలు ప్రతి ఒక్కరు, ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే భావ సారూప్యత కలిగినటువంటి ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మద్దతు పలకాలని మా యొక్క ఎజెండా, మా జెండా, మా ఆలోచన, మా విధి విధానాలు ఫ్యూచర్లో మా భావితరాలకు అందజేయాలనే సంకల్పంతో మేము ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు పలుకుతున్నాం. Thank you. నాడు జరగబోయే జేఏసీకి సంబంధించినటువంటి బంద్ ఏదైతే ఉందో దానికి మా ER ఫౌండేషన్ తరపు నుంచి ఉన్నటువంటి బహుజనులందరం ప్రతి వ్యక్తి కూడా ఈ బంద్కి మద్దతు తెలుపుతున్నాం. 100% సంపూర్ణ మద్దతు పలుకుతున్నాం మేమందరం.